Hi friends.
Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel friends.
Welcome to Varsha Ongole Bulls YouTube channel friends. Dharmaram గ్రామంలో జరుగుతున్నటువంటి ఆరుపళ్ళ విభాగం అండి.
Dharmaram గ్రామంలో జరుగుతున్నటువంటి మూడవ రోజు అండి.
ఈరోజు మూడవ రోజు.
ఈరోజు ఆరుపళ్ళ విభాగం పోటీలు.
ఆరుపళ్ళ విభాగానికి వచ్చినటువంటి జత ఇది.
ఆరుపళ్ళ విభాగానికి పోటీకి వచ్చినటువంటి జత అండి ఇది. రామకోటయ్య గారు,
రామకోటయ్య గారు, బయ్యారం గ్రామం,
పాలడుగు గ్రామం, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారి ఆరుపల్లి గిత్త అండి ఇది.
సరే అండి, పాలడుగు గ్రామం, మేడికొండూరు మండలం,
కమాండ్ జతగా వచ్చింది ఇది.
పాలడుగు గ్రామం, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారి ఆరుపల్లి గిత్త అండి ఇది.
ఈరోజు ధర్మారం గ్రామంలో జరిగే ఆరుపల్లి విభాగానికి వచ్చినటువంటి గిత్త ఇది.
కమాండ్ జతగా వచ్చింది.
కమాండ్ జతగా వచ్చింది ఈ గిత్త.
రామకోటయ్య గారు, పాలడుగు గ్రామం, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారి ఆరుపల్లి గిత్త అండి ఇది.
రామకోటయ్య గారు, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారి ఆరపల్లి గిత్త అండి ఇది.
దీని కమాండ్ జతగా BLK bulls
BLK bulls Krishnaprasad గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి గిత్త అండి ఇది.
వెంకటగిరి కృష్ణప్రసాద్ గారు,
ఇది కమాండ్, ఆ గిత్త ఈ గిత్త కంబైండ్ జతగా వచ్చాయి ఈరోజు.
వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి గిత్త అండి ఇది. ఆరపల్లి గిత్త కమాండ్ జతగా వచ్చింది.
BLK bulls
BLK bulls కృష్ణప్రసాద్ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, నంద్యాల జిల్లా వారి ఆరుపల్లి గిత్త ఇది.
Krishnaprasad గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి ఆరపల్లి గిత్త అండి ఇది.
కర్నూలు జిల్లా అండి.